ఇరవై ఆరవ రోజుకి చేరిన అంగన్వాడీల నిరవదిక సమ్మె. రాజాం తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలో అంగన్వాడీలు చేపట్టిన సమ్మె నేటికి ఇరవై ఆరవ రోజు అయినా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాలేదు.
ప్రభుత్వం తమ డిమాండ్లను పరిష్కరించే వరకు తమ సమ్మెను ఆపబోమని, ఇంకా రానున్న రోజుల్లో ఇంకా వృద్ధితం చేస్తామని అంగన్వాడీలు అన్నారు. అంగన్వాడీలు డిమాండ్లు ముఖ్యంగా వేతనాలను సవరించాలని, గ్రాట్యుటీ, పెన్షన్, ప్రమోషన్లను కూడా అమలు చేయాలని, అంతేకాకుండా ఒకే యాప్ విధానాన్ని రద్దు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ నాయకురాలు ధవలేశ్వరి మరియు పెద్ద ఎత్తున అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
ఖర్చులకి ఇవి ఇవ్వాలని కోరుకుంటాను. పెన్షన్ సదుపాయం ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఒకవేళ రిటైర్మెంట్ అయినప్పుడు వేతనంలో సగము రిటైర్మెంట్ పెన్షన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఇంకా ఈ కొన్ని తీర్చాము కొన్ని తీర్చామనేసి అంటున్నారు. ఏ సమస్యలు అంటే మేము కాదనుకున్నవి, మాకు అనుకూలంగా లేనివి మేము తీర్చేసాము, సమ్మె విరమించి అని అంటున్నారు. కానీ మాకు కనీస వేతనం కావాలండి. ఇప్పుడు ఖర్చులకు అనుగుణంగా మా కుటుంబాన్ని పోషించుకోవడానికి కనీసం ఒక ఇరవై వేలు ఇరవై ఆరు వేలు లేకపోతే మేము ఎలాగండి జీవిస్తాము? మా కనీస వేతనం కావాలనే మేము యొక్క సమ్మెని గ్రాడ్యుటీ అనుమతి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మాకు గ్రాడ్యుటీ కావాలి. ఇన్ని ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, పది సంవత్సరాలు పనిచేసి మేము మామూలుగా ఇంటికి వెళ్ళిపోవడం వల్ల మా పిల్లలు ఆ స్థితిలో ఉన్నప్పుడు మమ్మల్ని ఎవరు పోషిస్తారండి? ఒక ఉద్యోగం చేస్తున్నామంటే మాకు ఏదైనా మా అమ్మాలు ఏదో చేస్తున్నారంటే వాటి మీద మేము పనిచేసినట్టు ఉండాలి. కానీ మాకేమో ఇంటికి మీరు ఇన్ని సంవత్సరాలు పనిచేసేయండి ఇంటికి వెళ్ళిపోండి అంటే మేము ఎలా తర్వాత ముసలి వయసులో ఎలా బతుకుతామండి? కనీసం పెన్షన్ సదుపాయం సదుపాయం మనం మాకు కల్పించమని మేము కోరుతున్నామండి. నానా మా యొక్క సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి నానా రకాలుగా పోలీసులతో బెదిరించడం, ఇంకా ఎండిఓలు, మళ్ళీ ఎమ్మెల్యేలు, స్థానిక స్థానికంగా ఉన్న వాళ్ళ వైసీపీ నాయకులు ఎవరు ఉంటారు కదా, వాళ్ళందరితో కలిపి మా మా యొక్క బెదిరింపులు చేస్తున్నారండి. మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. వాళ్ళు అక్కడ సెంటర్ తీస్తారు, వీళ్ళు ఇక్కడ తీస్తారు, మీరేం తీయరని మమ్మల్ని మా మీద చాలా ఒత్తిడి చేస్తున్నారు. మేము కొంచెం అందరం పెద్ద వయసులో ఉన్న వాళ్ళము. అది ఆ ఒత్తిడి తట్టుకోలేక చాలామంది హార్ట్ అటాక్లు, బీపీ, షుగర్లు ఎక్కువైపోయి చాలామంది ఆరోగ్య సమస్యలో ఉన్నామండి. ఒక ఆడవాళ్ళని కూడా చూడకుండా నేటికి ఇరవై ఆరు రోజులు బట్టి చేస్తున్నారు, వీళ్ళు ఎండలో ఉన్నారు, వీళ్ళ సమస్యలు పరిష్కారం చేద్దాము అని ఇప్పటి వరకు ప్రభుత్వం ఒక మాట కూడా చెప్పకపోవడం వల్ల మాకు చాలా బాధాకరంగా ఉందండి. ఈ యొక్క విషయాన్ని ఈ మీడియా ద్వారా మా యొక్క సమస్యని మీరు సీఎం గారికి ఇస్తారనేసి మేము తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఇరవై ఆరు రోజుల నుంచి మా పిల్లల్ని, మా భర్తల్ని, మా యొక్క కుటుంబాన్ని అన్నీ వదులుకొని ఇంకా ఇంటి బాధ్యతలను నెరవేరుస్తూ పద పది గంటలకి టెంట్లో ఉండి సాయంత్రం నాలుగు వరకు ఐదు వరకు టెంట్లో ఉండి మా యొక్క బాధను, మా యొక్క నిరసన ప్రతిరోజు తెలియజేస్తున్నామండి. కానీ ప్రభుత్వానికి ఇప్పటి వరకు కూడా ఇంతవరకు కూడా ఇంత రవ్వని సాలుకోగా వీళ్ళకి సమ ఏదో ఒకటి చెప్దాము, కొంత తర్వాత ఇస్తాం, చేద్దాం, ఏదో చెప్దామని ఒక సమస్య కూడా లేదండి. మేము మాది ఏదో సమస్య తీర్చినంత వరకు మా సమ్మె యొక్క మా సమ్మె కొనసాగుతూనే ఉంటుందండి. నెల కాదు, రెండు నెలలు కాదు, ఎన్ని నెలలైనా మేము సమ్మె చేస్తాము. ఈ సమ్మె చేయడానికి మాత్రం మేము చాలా సిద్ధంగా ఉన్నాము. మా యొక్క సమస్యల్ని.